ఈ చుట్టుపక్కల హాస్పిటల్ అన్నీ వెతికాను, ఎక్కడ కనిపించలేదు వాడు. అమ్మా,
ఆ? ఎక్కడికి రా వెళ్ళారు? వాడేంట్రంటే అక్కడ ఏదేదో వాగుతూ ఉన్నాడు. ఆ?
ఏంటి వాడు ఇంటికి వచ్చేసాడా?
ఏంట్రా నేను మాట్లాడుతూ ఉంటే నువ్వు మాట్లాడకుండా ఉన్నావు?
ఎక్కడమ్మా వాడు?
వాడికి జలుబు చేసింది, లోపల ఆవి పడుతున్నాడు. ఇలా చూడు, వేణీళ్ళు పెట్టాను, వాడిని స్నానం చేసి రమ్మని చెప్పు. అందరూ కలిసి భోంచేద్దాం.
సరేమ్మా.
ఈ కాల పిల్లలకి ఏం చెప్పలేకపోతున్నావు.
రేయ్, ఎక్కడికి వెళ్ళావురా? నేను బండికిచ్చానంతే, రాత్రంతా కనిపించలేదు. ఫోన్ చేస్తే ఎత్తట్లేదు. రేయ్, ఒక పక్కన అడుగుతూ ఉంటే నువ్వు సమాధానం చెప్పుకుని వెళ్ళిపోతావేంట్రా? హలో, ఎవరు?
ఆ?
ఎవరు?
రేయ్, ఇక్కడున్న తౌణీలేవిరా, వేణీళ్ళు మాత్రమే ఉన్నాయి కదా. ఆ? ఆ? ఇప్పుడు మీరు వింటున్న పాట ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ లో ఐ సినిమాలోంచి విన్నారు.
హాయ్. బాగా చదువుకోవాలి.
మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంది మీ దివ్య. నెక్స్ట్ వచ్చే ప్రోగ్రామ్ రెడ్ మిర్చి.
ఖచ్చితంగా రావాలి. మీరు కూడా ఎద్దులతో రావాలి.
నన్ను కౌగిలించుకొని కింద మీద పడి దొర్లి పైనెక్కి కూర్చొని కిస్ చేసిందిరా.
ఎవరూ కనిపించట్లేదే.
అవును, లోపడుంటారేమో, అలా వెళ్ళి చూద్దాం.
ఏ, ఇక్కడ గేదెలతో ఇక్కడ ఉన్నాడు చూడవే.
హలో,
హలో హలో బ్రదర్,
హే
అసలు ఏంటిడు ఇంతకుముందు అమ్మాయిని చూడనట్టు ఫోర్సిస్తున్నాడు? ఒకవేళ తనని ఫ్రీజ్ చేసిన ఐస్ గడ్డ తనే ఉంటుందో?
ఖచ్చితంగా ఆవుతో వచ్చేయండి.
మీకు బండి తోలదు తెలుసా?
షట్ అప్. రావే, రా.
మావా వెళ్తున్నారా? మావా,
రే, ఎక్కడ కలవాలో చెప్పేసి వెళ్తోందిరా. యా, నన్ను ఎలాగైనా విడిచిపెట్టకూడదనే తను ఈ ఊరికి వచ్చిందని నేను అనుకుంటున్నాను రా. నువ్వేమనుకుంటున్నావు?
అసలు నువ్వు ఎలా ఇలా మాట్లాడుతున్నావు?
నోటితోనే.
దయచేసి ఈ డైలాగ్ అమ్మాయి దగ్గర చెప్పకేంటి? వర్తే లేని వాడు భర్త అడిగినట్టుంది.
ఫ్రెండ్ చెప్పే ప్రతి విషయాన్ని కాదనకుండా నమ్మేవాడే నిజమైన స్నేహితుడు. ఇలా కడుపు మంట తెచ్చుకోకూడదు.
మావా, నువ్వు ఇప్పుడు అమ్మాయిని చూడాలి అంతే కదా? చూస్తా.
చూసేసాము
రేయ్, ఏమైందిరా గుంపులుగా వచ్చున్నారా? ఏంట్రా పీపీ ఊతున్నారా? మీ ఆవుకేమైందే?
సార్. ఐదు సంవత్సరాలుగా కట్టుకు రాలేదు సార్, మీ దగ్గర తీసుకొస్తే అయిపోతుందన్నారు
రేయ్, నేను వైద్యం ఒకటి చేయగలను, గర్భం రప్పించడం నా వల్ల కాదు. అవును, ఏంట్రా కలర్ కలర్ గా చీరలు కట్టుకుని తీసుకొచ్చినారు?
సార్. రాత్రంతా చలి జ్వరం సార్, కావాలంటే నాడి పట్టుకొని చూడండి.
నాడు ఎక్కడుందిరా ఆవుకి? పొదిగే కదా అది పొదుగు.
అదే నేను చెప్తున్నాను.
నేను
చూడండి డాక్టర్.
గేర్స్ కొద్దిగా అలా టెంట్ చేయండి. నీకేనమ్మా చెప్పేది, నువ్వు కొద్దిగా అలా తిరుగు. ఎద్దు.
అరే అది మొగదిరా.
అవును సార్, మగాడినే.
అరే ఎద్దు తీసుకొచ్చినారా?
దీనికి కాదు, దీని వైఫ్కి.
వైఫ్ క్యా?
అవును సార్, భార్య ప్రెగ్నెంట్ అవ్వకపోతే భర్తనే కదా సార్ చెక్ చేస్తారు. ఆ లాజికే.
లాజిక్.
లాజిక్కా? ఏమ్మా తులసి, పెళ్ళానికి పిల్లలు పుట్టలేదనుకో వాళ్ళ మొగుని చెక్ చేయడం నిజమే, కానీ ఎద్దు కూడా ఇలా చేస్తారంటావా?
సార్ అవును.
ఇదేమైనా మన థియరీలో ఉందా?
పరువు తీయకుండా లోపలికి వెళ్ళండి డాక్టర్, వెళ్ళండి డాక్టర్.
కాదమ్మా, అడిగా అంతే. అడమ్మ బడవా.
Less tension more work, more work less tension.
Aunty,
ఆ? ఎవరు మీరు ఈ టైంలో?
ఇది దేవా వాళ్ళిల్లే కదా?
మామ, నా గర్ల్ ఫ్రెండ్ నన్ను
అవును,
దేవా ఉన్నారా?
చూడడానికి నా గర్ల్ ఫ్రెండ్ వేసుకొచ్చింది.
కొంచెం మాట్లాడాలి.
కాస్త మూసుకొని రారా.
నిన్ను చూడాలంట్రా.
అమ్మా లోపల విజిల్ సౌండ్ వస్తుంది చూడు.
ఉమ్. హ్మ్.
కూర్చోవే.
ఎవర్రా ఇవిడ? ఎవరి కోసం వచ్చి ఉంటుందంటావు?
చిబా, ఎప్పుడు చూసినా పక్కనే ఉంటావు. మోహన్ చూడు. హలో హలో, మిమ్మల్ని కలవాలని వచ్చాను.
నన్నా? నేనెవరో మీకు అస్సలు తెలియదు కదా.
మరీ ఓవర్ చేయకు.
నేనా? ఏమైనా అంటే బాధపడతావు మళ్ళా.
ఒక్క నిమిషం కాస్త అలా వస్తారా?
నేను చాలా బిజీ, చాలా బిజీ.
ఈరోజు మరీ ఓవర్గా సీనిస్తున్నాడు. నీకు కొంచెమైనా సెన్స్ ఉందా? నువ్వు నాకు తెలుసు, నీతో బైక్ మీద తిరుగుతున్నానని తెలిస్తే నా గురించి ఏమనుకుంటారు?
దానికి
నువ్వు హెల్ప్ చేస్తావని నైట్ అని కూడా చూడకుండా వచ్చాను.
కుదరదు కుదరదు, ఇంకెవరినన్నా చూసుకో.
వీడేం చెప్తుంది, తనేం చెప్తుంది, అసలు ఏం అర్థం కావట్లేదే.
ఇలా చూడు, రేపు నాకు క్యాంప్లో ఆవుల్ని, మేకల్ని, కోళ్ళని నువ్వే రెడీ చేయాలి.
మనల్ని చూస్తే మనం గొడ్లు మేపుకునే వాళ్ళ ఉన్నాం రా దానికి. అస్క్.
ఆ?
అమ్మా,
ఒరేయ్, ఏం జరుగుతుందిరా ఇక్కడ?
ఆవు, మేక, కోడి అవన్నీ
ఏంటి?
వెళ్ళొస్తామండి. పద పదవే.
గుడ్లు. అమ్మా కాస్త నీళ్ళు ఇవ్వా.
ఉమ్.
అరే ఎన్ని ఆవులు ఎన్ని మేకలు. ఒరే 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 తమ్ముడు, ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
ప్రేమతో తెచ్చాను సార్, ఇది నా బాధ్యత.
అయ్యో నీ ప్రేమకి అంతే లేదే, ఒళ్ళంతా జలమరిస్తుందే. ఏమా త్వరగా రాండమ్మా, రాండి త్వరగా. ఇలా చూడు, ఎన్ని ఆవులు ఎన్ని మేకలు, ఇలాంటి మీ లైఫ్లో చూసే ఉండరు. మనిషికి ఒక మేకని ఆవుని తీసుకొని మీ వైద్యాన్ని స్టార్ట్ చేసి త్వరగా క్యాంప్ని క్లోజ్ చేయండి. వెళ్ళండి వెళ్ళండి, త్వరగా వెళ్ళండి వెళ్ళండి. ఏంటమ్మా దిక్కులు చూస్తున్నావు, త్వరగా పని కానివ్వు.
సార్ అమ్మాయిలతో కఠినంగా మాట్లాడకండి, నేను తట్టుకోలేను.
నువ్వు ఓర్చుకోలేవు, అంతకన్నా నేను ఎక్కువగా ఓర్చుకోలేను. ఏమా మందులని సరిగా ఇస్తున్నారా?
అందరూ ఉన్నారు, మన పిల్ల ఎక్కడ రాలేదు.
ఇచ్చేసానయ్యా.
మూడే నెలల్లో నీ జీవితం వెలిగిపోతుంది, నువ్వే బాధపడకు సరేనా?
ఉంటుంది
ఏంటమ్మా మీరేం చేస్తున్నారు ఇక్కడ?
సార్.
రేయ్ ఎవరిని వెతుకుతున్నావురా?
ఊరికే అలా చూస్తూ ఉన్నాను అంతే.
అర్థమైందిలే, అర్థమైందిలే.
హాయ్, ఫోన్ చేస్తారా? ఆవులు, మేకలు, కోళ్ళు అన్ని. హే తులసి, ఆ, ఆ, ఎండ ఎక్కువగా ఉంది, కళ్ళజోడు వేసుకుంటావా? ఆ, తులసి కోసం ఒక పువ్వు. ఏయ్, ఏ ఏ తులసి.